Nellore జిల్లా ఏఎస్పేట మండలంలోని చిరమన, మామిడి చెట్లపల్లి, మధురాబాదు గ్రామాలలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. గడప గడపకు వెళ్లి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు వివరిస్తూ తన్ను గెలిపిస్తే రాబో ఐదేళ్లలో ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారో వివరాలను వివరిస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
పేరు పేరున వందనాలు. ఇంత ఘనంగా స్వాగతం పలికినందుకు మీ అందరికీ మళ్ళీ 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 ధన్యవాదాలు చెప్పాలి. చాలా సంతోషం. ఈనాటి కార్యక్రమం ముఖ్యంగా రెండు కారణాలుగా పెట్టాం. మీ అందరికీ ఏంటంటే ఈ ఈ గత ఐదు సంవత్సరాల్లో గత ఐదు సంవత్సరాల్లో మన ప్రభుత్వం ఈ పంచాయతీ ఏమేం చేశామని చెప్పి కొంచెం కాలర్ ఎగరేసుకొని చెప్పాలి మీ అందరికీ. అదేవిధంగా మీరందరు కోరినట్టు మీ నాయకులు కూడా ఇచ్చిన సూచనల ప్రకారంగా వచ్చే ఐదు సంవత్సరాల్లో ఈ గ్రామానికి ఏం చేయబోతున్నామని కూడా మీ అందరికీ తెలియపరచాలని చెప్పేసి ఈరోజు కార్యక్రమం పెట్టాం. మీరందరూ చూస్తే గత ఐదు సంవత్సరాల్లో ఈ ఒక్క పంచాయతీకి ఒకసారి మీరు గమనించారు, ఇళ్ల స్థలాల్లో దాదాపు నూట పదిహేడు మందికి జగనన్న లేఅవుట్లో స్థలం ఇవ్వడం జరిగింది. మళ్ళీ సొంత స్థలంలోనే ఇల్లు కట్టేదానికి పద్నాలుగు మందికి ప్రభుత్వం వ్యవ అంటే అనుమతిచ్చి ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చింది. అదేవిధంగా రోడ్లు కానీ డ్రైన్లు కానీ మిగతా అభివృద్ధి పనులకి మన ఊరికి కోటి ఇరవై లక్షలు ఇవ్వడం జరిగింది. జగనన్న పంపించిన నిధులు అమ్మఒడి కానీ ఆసరా కానీ రకరకాల పథకాలు ఈ ఊరికి పదమూడు కోట్ల డెబ్బై లక్షలు పదమూడు కోట్ల డెబ్బై లక్షలు అంటే ఇవన్నీ కలిపితే ఈ పంచాయతీకి ఈ ఐదు సంవత్సరాల్లో దాదాపు పదహారు కోట్ల నిధులు పంపించడం జరిగింది. పదహారు కోట్ల నిధులు పంపించడం అంటే ఈ ఒక్క చిరమన పంచాయతీ. గత చంద్రబాబు గారి హయాంలో ఈ పంచాయతీ పంపించింది కేవలం ఎనభై మూడు లక్షలు. ఎనభై మూడు లక్షలు అయితే ఐదు సంవత్సరాలు ఈ గ్రామానికి పంపిస్తే ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ఐదు సంవత్సరాల్లో జగనన్న ప్రభుత్వంలో పంపించింది దాదాపు పదహారు కోట్ల రూపాయలు. ఇదే కాకుండా మనం గడప గడప కార్యక్రమానికి వచ్చినప్పుడు మీరు కానీ పెద్దలు కానీ చెప్పడం జరిగింది, ఈ గ్రామంలో భూమి సమస్యలు కొన్ని ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి మీరందరికీ దీని మీద సమస్య పరిష్కారం తీసుకురావాలని చెప్పి కోరారు. గత ఎనిమిది నెలల్లో మనం తీసుకున్న చర్యల ప్రకారంగా చూస్తే చుక్కల భూమి ఈ గ్రామంలోనే ఈ పంచాయతీలో చుక్కల భూమి డెబ్బై ఎనిమిది ఎకరాలు డెబ్బై సారీ డెబ్బై ఎనిమిది మందికి మూడు వందల ముప్పై రెండు ఎకరాలు మళ్ళీ వాళ్ళ చేతిలో పెట్టడం జరిగింది. చుక్కల భూమి అంటే మీ అందరికీ బాగానే తెలుసు. దాదాపు వంద సంవత్సరాల నుంచి ఆ భూమి మీ చేతిలో ఉన్నా కానీ సాగు చేస్తున్నా కానీ మీ పేరు మీద ఎక్కలేదు. అట్లాంటిది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ గ్రామంలో మూడు వందల ముప్పై రెండు ఎకరాలు మళ్ళీ రైతుల పేరులో పెట్టడం జరిగింది. సాదా బైనామా అయితే ముప్పై రెండు మంది ముప్పై రెండు మంది నూట ముప్పై రెండు ఎకరాలు. నోషనల్ ఖాతాలు నోషనల్ ఖాతాలకి రెండు వందల అరవై నాలుగు మందికి ఎనిమిది వందల ఎనభై ఆరు ఎకరాలు. అంటే ఈ పంచాయతీలో మీరందరూ చూస్తే దాదాపు పదమూడు వందల యాభై ఎకరాలు మళ్ళీ రైతుల పే చేతిలో పెట్టడం జరిగింది. ఉదాహరణగా నూట ముప్పై ఐదు కోట్లు ఎన్నో సంవత్సరాల నుంచి మీరు ఇబ్బంది పడే పరిస్థితి ఉండింది. అట్లాంటిది నూట ముప్పై ఐదు కోట్ల ఆస్తి మీ చేతిలో పెట్టడం జరిగింది. అంటే నిధుల రూపంగా దాదాపు పదహారు కోట్లు మళ్ళీ మీ చేతిలో ఈ ఆస్తి పెట్టడం జరిగింది. ఇదే కాకుండా ఇంకా కొన్ని మిగిలిన్నాయి, ఇంకా కొన్ని రెవెన్యూ సమస్యలు అయితే ఇంకా మిగిలిన్నాయి. మీ అందరికీ హామీ ఇస్తాయి, తప్పకుండా వచ్చిన తర్వాత మళ్ళీ దాని మీద చర్యలు తీసుకొని తప్పకుండా పరిష్కారం చేస్తామని. పాలెం గ్రామానికి దాదాపు ఏడు కిలోమీటర్లు రెండు కోట్ల ఖర్చుతో, మళ్ళీ కందవరపల్లి నుంచి ట్యాంక్ దాకా ఒక బీటీ రోడ్డు ఒక రెండున్నర కిలోమీటర్లు యాభై లక్షలతో, మిగిలిపోయిన సిమెంట్ రోడ్లు ఆరు వందల మీటర్లు ఇరవై ఐదు ఇరవై ఐదు లక్షల ఖర్చుతో, మట్టి రోడ్డు దాదాపు పదిహేను వందల మీటర్లు ఐదు లక్షల ఖర్చు, సైడ్ డ్రైన్లు దాదాపు ఈ ఊళ్ళో అన్నీ అయిపోయినాయి. కానీ ఇంకా ఒక మూడు వందల మీటర్లు మిగిలి ఉందని చెప్పేసి మీరు కోరారు ముప్పై లక్షల ఖర్చుతో. ఒక వాటర్ స్టోరేజ్ ట్యాంక్ ఒక పదిహేను లక్షల ఖర్చు, కొత్త ఎలక్ట్రిసిటీ పోల్స్ ఒక ఎనిమిది, దాని తర్వాత ఒక రామాలయం కొత్తది కొత్త ఆలయం పది లక్షల ఖర్చుతో చేయాలని చెప్పేసి దానికి అడిగారు. ఇదే కాకుండా హిందూ శ్మశానం హిందూ శ్మశానంకి దానికి కొన్ని వ్యవస్థలు కూడా డెవలప్ చేయాలని, నీళ్లు కానీ ప్రహరీ గోడ కానీ గోడ కానీ ఈ అన్నిటికీ దాదాపు ఖర్చు మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు ఈ గ్రామానికి ఇవ్వాలని చెప్పి మీ అందరిని కోరారు.
తిరుమల పంచాయతీలో విజయభవ యాత్ర ప్రచారం జరుగుతూ ఉంది.
గ్రామస్తులకి ఈ గత ఐదు సంవత్సరాల్లో ఏమేమి జరిగింది, వచ్చే ఐదు సంవత్సరాలు ఏం చేయబోతున్నాం అనేది కూడా వాళ్ళకి తెలియపరిచాం. ఈ ఐదు సంవత్సరాల్లో దాదాపు పదహారు కోట్ల నిధులు ఈ పంచాయతీకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దాదాపు పన్నెండు వందల యాభై ఎకరాలు ఆ సమస్యలంతా తీర్చేసి వాళ్ళ చేతిలో పెట్టడం జరిగింది. అదే నూట ఇరవై ఐదు కోట్లు ఆస్తి అన్నమాట. ఈ గ్రామానికి ఎంతో మేలు జరిగింది కాబట్టి వాళ్ళందరికీ తెలియపరిచి వచ్చే ఐదు సంవత్సరాలు కూడా ఏం చేయబోతున్నాం అనేది కూడా చెప్పాము. తప్పకుండా మన మేనిఫెస్టో రిలీజ్ అయిన తర్వాత ప్రజలు ఇంకా సంతోషపడతారని చెప్పి నేను భావిస్తున్నాను.
సార్, ఇటీవల మీ పార్టీ తెలుగుదేశం పార్టీలో
మీరు అందరూ గమనించుంటారు, మన క్యాండిడేట్ కూడా గత సంవత్సరం అయింది ఆయనకి ఇక్కడ టీడీపీ క్యాండిడేట్గా కే నిర్మాణించిన తర్వాత సంవత్సరం రోజులు ఆయన ఏం చేయలేదు. ముందే దానికి అర్థమైపోయింది ఇక్కడ పరిస్థితి టీడీపీకి చాలా అనుకూలంగా లేదని చెప్పేసి ప్రయాణం మళ్ళీ బయటికి ప్రయాణం మొదలుపెట్టారు. ఒక నెల ముందర వెంకటగిరి సీట్ అని చెప్పేసి కూడా చెప్పడం పోయింది. కానీ మళ్ళీ కొత్త ఎంపీ క్యాండిడేట్ వచ్చిన తర్వాత, కొత్త ప్యాకేజ్ వచ్చిన తర్వాత ఆయన ఒత్తిడి పెట్టి మళ్ళీ మీరు ఇక్కడే నిలబడాలి ఆత్మకూరులో అని చెప్పి కోరిన తర్వాత ఆ పెద్ద ప్యాకేజ్ చూసి మళ్ళీ నిలబడిపోయారు. అదే ప్యాకేజ్ తీసుకొని మళ్ళీ అక్కడక్కడ పంచడానికి, ఒత్తిడి పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. దాదాపు మీరందరూ చూస్తే వాళ్ళకి వేసే కండవాలు దాదాపు ఎనభై తొమ్మిది తొంభై శాతం టీడీపీ వాళ్ళే, వాళ్ళ సొంత మనుషులకే వేస్తూ ఉన్నారు. ఒకటి అరా అయితే వాళ్ళ ప్యాకేజీల వల్ల కొంచెం మబ్బి బట్టి ఆ విధంగా పోతున్నారు. ఈ మధ్య ఈ మధ్యన మీరు ఉదయగిరిలో చూశారు. ఉదయగిరిలో దాదాపు ఒక ముప్పై ఐదు మంది ఒక రెండు నెలల క్రితం పోయారు. మళ్ళీ ఈరోజు ఒక ఇరవై ఐదు మంది రిటర్న్ వచ్చేసారు. అంటే వాళ్ళకి అర్థమైంది అక్కడ పరిస్థితి ఏంది, టీడీపీ ఎట్టి పరిస్థితులు ఓడిపోతుంది. కొన్నిసార్లు వాళ్ళ ఇబ్బందుల వల్ల ఆ ప్యాకేజ్ కోసం ఆ సైడ్ పోయారు, మళ్ళీ ఈ సైడ్కి వస్తారు అది నేను అనుకుంటున్నాను. ఎవరు పోయారు వాళ్ళ కష్టకాలం అనేది అందరికీ తెలుసు. కానీ మొత్తం ఊరంతా ఎవరైనా కానీ ఏ ఊర్లోకి పోయినా ఏ వీధికి పోయినా కానీ చిన్న అబ్బాయిని కూడా అడిగితే ఎవరు ఎంత ప్యాకేజ్ వచ్చిందని క్లియర్గా చెప్తారు. కానీ మీరు గమనించాల్సింది ఒకటి, ప్రజలు ఏ వైపు ఉన్నారు, ఎవరు కోరుకుంటున్నారు, ఏ విధంగా రెస్పాన్స్ వస్తుంది. జగన్ గారి యాత్ర కానీ, బస్ యాత్ర కానీ, సిద్ధం యాత్ర కానీ ఎంత పెద్ద ఎత్తున తగిలి వచ్చారు మీరందరూ గమనిస్తే ప్రజలు ఏ సైడ్ ఓటు అయిపోతారో మీకు క్లియర్గా కనపడుతుంది. డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్గా ముఖ్యమంత్రి గారు కోరుకున్నట్టు నా పోయినసారి కన్నా ఎక్కువ సీట్లు వస్తాయి కానీ తక్కువ రా అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తాం.